హాయ్ హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు గిట్ట బాగుండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. నేనైతే ఇలా ధనుర్మాసం ముగ్గు అయితే వేశాను. ఎలా ఉంది? బాగుందా ఫ్రెండ్స్? సో మొన్న ఒక వీడియో పెడితే అది ఆఫ్ ఆఫ్ పెట్టినని ఈ వీడియో మొత్తం ముగ్గు వేస్తుంటేనే వీడియో తీసి పెట్టాను. అన్నట్టు ఈ ముగ్గు అయితే నేను వేయలే ఫ్రెండ్స్, మా అక్క వేసింది. మా అక్క వేస్తుంటే నేను వీడియో తీస్తాను. తను చాలా బాగా వేస్తుంది ముగ్గులు. ఇంకా ఏంటి విశేషాలు? సంక్రాంతి పండుగ అయితే వచ్చేస్తుంది దగ్గరికి. ఇంకో వన్ డే అయితే పిల్లలకి హాల్ ఇక హాల్ హాలిడేస్లో అయితే మేమైతే ఊరికి వెళ్తాం ఫ్రెండ్స్. ఊరికి వెళ్ళి టెన్ డేస్ వరకు ఎంజాయ్ చేసి వస్తాం. మా ఊర్లో అయితే సంక్రాంతి పండుగ చాలా బాగా చేస్తారు. మా ఇంటికాడ బోనాలు వెళ్తారు కాటమయ్యకి. సో ఎవరి కులదేవులకి వాళ్ళు బోనాలు వెళ్తారు. గొల్లోళ్ళు మల్లన్న దేవునికి అట్లా వెళ్తారు. మేము కాటమయ్యకి వెళ్తాం. చాలా బాగుంటాయి బోనాలు, అందరూ కూడా ఒక్కసారే వెళ్తారు. చాలా స్పెషల్గా ఉంటుంది ఈ పండుగ. మేము బోనాలు అయిపోయాక మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం. మొత్తానికైతే మేము సంక్రాంతి ఇలా ఎంజాయ్ చేస్తాం. మా ఊర్లో అయితే సంక్రాంతి సంబరాలు ఉంటాయి. ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ సంక్రాంతి సంబరాలు ఉంటాయి, అక్కడ అమ్మ వాళ్ళ ఊరి ఇంటికాడ అయితే సంక్రాంతి సంబరాలు అనేది ఉంటాయి. చాలా బాగా చేస్తారు ఊర్లలో. ఇక్కడ సిటీలో అంత ఎంజాయ్మెంట్ ఏముండదు సంక్రాంతికి, కానీ ఊర్లలో అయితే పండుగలు అంటే చాలా బాగా చేస్తారు. పండుగలు అంటే ఏమేమి ఉంటాయి? అప్పాలు, అరిసెలు, బూరెలు, లడ్డూలు, ఇవన్నీ చేసుకుంటూ మురుకులు చేస్తాం. చాలా బాగుంటుంది, చాలా బాగా ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్. అవన్నీ వీడియోలు కూడా మీకు తీసి పెడతాను, చూడండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చిన కాడ బాగుందా బాగాలేదా అట్లా కామెంట్ చేస్తే నాకు గిట్ట కొంచెం వ్యూస్ వస్తాయి, కామెంట్స్ వస్తాయి, కొంచెం హైలైట్ ఉంటుంది. సో సో అందుకే కామెంట్స్ గిట్ట చేయండి ఫ్రెండ్స్. ఈ మొత్తానికైతే మేమైతే బోడుప్పల్లో ఉంటాం ఫ్రెండ్స్. బోడుప్పల్లో ఇక్కడ ముగ్గుల పోటీలు ఉన్నాయి సండే రోజు మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్, లేదా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను వాళ్ళది ఫోన్ నెంబర్ అవి వాళ్ళకి పెడతాను. మా పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి గిట్ట ప్రైజ్ అనేది ఉంటుంది. ఇంకా ఫస్ట్ ప్రైజ్ వాళ్ళకి లెవెన్ థౌజండ్, సెకండ్ ప్రైజ్ వాళ్ళకి సిక్స్ థౌజండ్, థర్డ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి త్రీ థౌజండ్ ఉంది. సో అందుకనే మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే పార్టిసిపేట్ చేయండి. మొత్తానికి అది మళ్ళీ మర్చిపోతున్నా అస్సలకే. ఇక్కడ ముగ్గేస్తుంది, ముగ్గునేట చూడండి, నా మాటలే కాదు. ఓకే, మొత్తానికైతే ముగ్గు ఇలా వచ్చేసింది చూడండి. మాకైతే గీతల ముగ్గు బాగా వేస్తుంది.
చూసారు కదా, పార్టిసిపేట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే పార్టిసిపేట్ చేస్తే ఏంటంటే పార్టి.
పార్టిసిపేట్ చేస్తే మనకు కూడా అన్నీ తెలుస్తాయి ఫ్రెండ్స్. అన్నిట్లలో ముందు ముందు ఉంటేనే కొన్ని తెలిసి వస్తాయి. సో అందుకనే చెప్తున్నాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చేయండి, ఇంట్రెస్ట్ లేకుంటే ఇక మీ ఇష్టం ఫ్రెండ్స్. ఓకే, మొత్తానికైతే ముగ్గు అయితే ఇలా వచ్చిందండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా వీడియోస్ పెడతాను, సపోర్ట్ చేయండి నన్ను. ముగ్గు అయితే పూర్తిగా లాస్ట్కి పూర్తిగా చూపిస్తానండి. సో మొత్తానికైతే ముగ్గు అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. లైక్ చేస్తే మీరు ఎంత లైక్ చేస్తే అంత నాకు వ్యూ అనేది పెరుగుతుందండి. ఇంకా యూట్యూబ్ కూడా ఎక్కువగా ప్రమోట్ చేస్తుంది లైక్లు ఉంటే. సో అందుకనే నేను లైక్ కోసం అడుగుతా ఉన్నా. సో లైక్ చేయండి friends, please. Thank you for watching friends. Thank you so much for your support. Bye bye. ముగ్గు ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి.